అభిమానుల్లో వీరాభిమానులు వేరు. వారు తమకు నచ్చిన హీరో, రాజకీయ నాయకుడి కోసం ఏమైనా చేస్తారు. అలాంటి వ్యక్తే మహేష్ కూడా. జీవితంలో మధురమైన ఘట్టం పెళ్లి. శుభముహూర్తంలో తాళి కడితే ఆ జంట సుఖ సంతోషాలతో కలిసే ఉంటారని పెద్దలు ముహూర్తాన్ని నిర్ణయిస్తారు. ఆ ముహూర్తాన్ని కూడా తన అభిమాన లీడర్ కోసం పట్టించుకోకుండా వదిలేశాడు మహేష్. తాళికట్టే ముహూర్తం దాటిపోయినా మూడు గంటల పాటు అలానే పెళ్లిపీటలపై కూర్చున్నాడు. కానీ తాళి మాత్రం కట్టలేదు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని వేపంజర్ల గ్రామానికి చెందిన మహేష్ యాదవ్ టీడీపీకి వీరాభిమాని. అంతేకాదు, revanth reddy సైన్యంలో సభ్యుడు కూడా. అతనికి పెళ్లి నిశ్చయమైంది. శుక్రవారం పెళ్లి. ఆ పెళ్లికి రేవంత్ రెడ్డిని ఆహ్వానించాడు. అయితే వేరే పనిలో ఉండి రేవంత్ ముహూర్త సమయానికి రాలేదు. దీంతో తాళి కట్టనని, అన్న వచ్చాకే కడతానని పట్టుబట్టాడు పెళ్లికొడుకు. ఎంత నచ్చజెప్పినా వినకపోవడంతో టీడీపీకి చెందిన కొందరు షాద్నగర్ నుంచి హైదరాబాద్ వచ్చి రేవంత్ రెడ్డిని కలిసి విషయం చెప్పారు. రేవంత్ వెంటనే బయలుదేరి పెళ్లికి హాజరయ్యారు. ఆయన వచ్చాక మహేష్ వధువు మెడలో తాళి కట్టాడు. కాకపోతే ఇదంతా జరగడానికి మూడు గంటల సమయం పట్టింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.